హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం సొంటి టీని తయారు చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా సూపర్గా కుదిరింది, అందుకని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను దీంట్లోనికి ముందుగా ఒక గిన్నెను పెట్టేసుకుని స్టవ్ మీద మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక బాగా వస్తుందండి. నేను దీంతో మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పాలు అనమాట. ఆ విధంగా మనం కొలిచి పెట్టుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే, మనం ముందుగా వాటర్ని మరగనివ్వాలి కాబట్టి మూడు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటున్నానండి. ఇవి నీళ్ళు అనేవి బాగా తెరలాలన్నమాట. ఈ నీళ్ళు తెరలడం స్టార్ట్ అయిపోయింది కదా. ఈలోగా మనం దీంట్లోనికి sonti Tea కాబట్టి సొంటి పొడి వేయాలండి. ఈ సొంటి పొడి అనేది నేను సొంటిని తీసుకొచ్చుకొని బాండీలో సన్నగా వేయించేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న పొడి అనమాట. నేను ఇప్పుడు sonti Tea కాబట్టి సొంటి పొడిని యూజ్ చేస్తున్నాను. మామూలుగా పిల్లలకైతే కొంచెం వేసేసి పాలల్లో ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. దగ్గు జలుబు ఉన్నా పోతాయండి పిల్లలకి. నేను దీంట్లోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి సొంటి పొడిని. మొత్తాన్ని మనం చక్కగా మరగనిద్దాము. సొంటి అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ చలికాలంలో సొంటి వల్ల చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. సొంటి, దాల్చిన చెక్క ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయన్నమాట. ఒంటికి ఎంతో ఆరోగ్యం. దీని దీంట్లోనికి ఒక రెండు లవంగాలను కూడా వేసుకుంటున్నానండి. మిరియాలను వేసుకుంటున్నాను. మిరియాలను నేను దంచి వేయకుండా మామూలుగానే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ సొంటిలో ఉన్న ఘాటు సరిపోతుంది కాబట్టి మిరియాల్లో ఎక్స్ట్రా మనకు వచ్చే ఘాటు తక్కువగా ఉండాలని యాజ్ it ఈస్గా వేసేసుకున్నాను అనమాట. మొత్తాన్ని చక్కగా మనం కలియబెట్టేసుకుందామండి. రెండు పొంగులు వచ్చాక మనం దీంట్లోనికి టీ పొడిని యాడ్ చేసుకుందామండి. నేను దీంట్లోనికి ఒక మూడు చెంచాల వరకు తీసుకున్నానండి టీ పొడిని. ఇది బయట సూపర్ మార్కెట్లో కొన్న టీ పొడేనండి. మామూలుగా మీకు లూజ్ కనుక దొరికితే అసలు ఈ మసాలా చాయ్కి టేస్ట్ అనేది మనకి వచ్చే లూజ్ టీ పొడిని బట్టే ఉంటుందన్నమాట. నేను బయట సూపర్ మార్కెట్లో దొరికింది ఇది వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి ఒక వీడియో కూడా చేశానండి మసాలా chai మీద. అది నార్మల్ టీ పొడి అనమాట, న్యాచురల్గా ఉన్న దాని మీద. అప్పుడు దాంట్లో టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో అంతకుమించి ఇంకా బాగుంటుంది, ట్రై చేయండి. ఓకే అండి, నేను దీంట్లోనికి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకుంటున్నానండి. మూడు చెంచాల టీ పొడికి మూడు చెంచాల పంచదారని వేసుకున్నానండి. అప్పుడే స్వీట్నెస్ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట.
ఒక రెండు పొంగులు వచ్చాక నేను దీంట్లోనికి పాలను యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పాలను తీసుకున్నానండి. మొత్తాన్ని చక్కగా మరగనిద్దాము. పాలు పోసాక కూడా మనకి దీంట్లో ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. ఇవి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కొంచెం దగ్గు, జలుబు, కొంచెం చిన్న చిన్న డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా మనకి చలికాలంలో, అలాంటివి ఏమన్నా కూడా పోతాయి అన్నమాట ఈ sonti Tea వల్ల. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, రెండు మూడు పొంగులు వచ్చేసిన స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను, వడగట్టేసుకుంటున్నానండి. దీంట్లో ఉన్న ఘాట్ అనేది గొంతులోకి నెమ్మదిగా దిగుతూ ఉండగా మనకి కొంచెం ఉపశమనంగా ఉంటుందండి. ఓకే అండి, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.